సార్ మీరు అంటే డోంట్ థింక్ దిస్ ఈజ్ ఇన్కాన్సిక్వెన్షియల్ ఇంపార్టెంట్ రెలివెంట్ టాపిక్ కే అడుగుతున్నాను విత్ ఆల్ యువర్ డ్యూ టు స్టూ మీరు తెలంగాణ మనిషి తెలంగాణ భాషకి వాటికి మీరు అద్భుతమైన స్టాంపింగ్ ఐఎస్ఐ ఓకే ఇప్పుడు జరుగుతున్నది అసలు తెలంగాణ ఆంధ్ర మాటలు ఆంధ్ర పాటలు ఆంధ్రాకి సంబంధించిన అన్నది చాలా పెద్ద ఇష్యూ జరుగుతున్నది బయట బాలుగారి విగ్రహం కూడా పెట్టడానికి వీలు లేదు రవీంద్ర భారతిలో హౌ విల్ పీపుల్ ఇన్ తెలంగాణ ఆర్ పీపుల్ బిహైండ్ దింట్ దింగ్ ఐ కెన్ ఓన్లీ టెల్ యూ మై ఒపీనియన్ సార్ గ్యారంటీడ్ గా నేను ఒకటే చెప్తున్నాను ఏమంటున్నానంటే దట్ ఇమాజినరీ లైన్ షుడ్ నెవర్ డివైడస్ లేకుండా బిజినెస్ డివైడ్ చేయలేదా డివైడ్ బిజినెస్ సో వీ హర్డ్ సో మెనీ లెజెండరీ ఆర్టిస్ట్ అండ్ కల్చర్స్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద కంట్రీ అది మర్చిపోదాం యాక్చువల్లీ తెలంగాణ అని కాదు అండ్ ఐ హ్యావ్ గ్రోన్ అప్ ఆన్ సో మెనీ ఇన్ఫ్లుయన్సెస్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద స్టేట్ టూ స్టేట్స్ సో ఏ రాజమండ్రి నాది వరంగల్ నాది సర్కారు నాది నెల్లూరు నాది అన్నీ కలిసి తెలుగునాడు మన So let us, let us spread love and let's do it through cinema.